Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన అమూల్యమైన శ్రేష్టమైన ఏడు మాటలు ఈరోజు ధ్యానించుకుందాం. మొదటి మాట, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. ఈ మాటలో ప్రభు అయిన యేసుక్రీస్తు క్షమించుటను గురించి వివరిస్తూ ఉన్నారు. అలాగే రెండవ మాట, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము. ఈ మాట పరదైసుని గురించి తెలియబడి ఉన్నది. మూడవ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. యోహాను సువార్త 19వ అధ్యాయము 2వ వచనము. ఇందులో ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క బాధ్యతని గురించి సూచిస్తూ ఉంది. అలాగే నాలుగవ మాట, ఏలోయి ఏలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివే అని అర్థము. మత్తయి సువార్త 27:46వ వచనం. తండ్రి అయిన దేవుడు చెయ్యి విడిచటం గురించి రాయబడి ఉంది. ఐదవ మాట, నేను దప్పికొనుచున్నాననను. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. ఆత్మల కొరకైన దాహమును కలిగి సిలువలో ప్రాణం పెడుతూ కూడా తన దాహాన్ని తెలియపరిచిన మాట. ఆరవ మాట, యేసు ఆ చెరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం. సమస్తమును సమాప్తము చేసిన తరువాత లేఖనముల యొక్క నెరవేర్పును గురించి కలిగిన విజయమును గురించి ప్రభువు పలుకుతున్న మాట. ఏడవ మాట, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. లూకా సువార్త 23:46. తన యొక్క ఆత్మను అర్పణగా తండ్రికి అప్పగించుకొనెను.
Praise the Lord.